Welcome to LG news. అతను ఏ పార్టీలో ఉన్నా కూడా ఒక సంచలనం. అతను పార్టీలు మారినా కూడా అతను గెలుస్తున్నారంటే అతనికి పేదల పట్ల, అదేవిధంగా ఆ నియోజకవర్గంలో మంచి పట్టున్న నాయకుడిగా, హైదరాబాద్ నగరంలో కూడా సీనియర్ నాయకుడిగా చలామణి అవుతున్నారు. అతనే దానం నాగేందర్. brs party తరఫున ఎమ్మెల్యేగా గెలుపొంది ఆ తర్వాత congress పార్టీలో చేరడం జరిగింది. congress పార్టీలో కూడా తన అనుకున్న పనులు కావట్లేదనే ఉద్దేశంతో బ్లాక్మెయిల్ రాజకీయాలు పాల్పడుతున్నారు తెలియదు కానీ, అదేవిధంగా రేవంత్ రెడ్డిని ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించాలని మాట్లాడుతున్నారు తెలియదు కానీ మళ్ళీ brs పార్టీలో చేరటానికి ప్లాన్ వేస్తున్నారు, అర్థం కావట్లేదు. కానీ మొన్నటి వరకు brs party పైన అవాకులు సెలాకులు పేలిన దానం నాగేందర్ నేడు brs ప్రభుత్వం చేసిన పనులు మంచివని కూడా పరోక్షంగా ప్రజలకు తెలియజేస్తున్నారు. అందులో ఒక హాట్ కామెంట్ నిన్న చేసినారు. ఈ ఫార్ములా కార్ రేస్ నిర్వహించడం వలన హైదరాబాద్ నగరానికి ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చినాయని, ఈ ఫార్ములాల వలన అదేవిధంగా రాబడి కూడా నాలుగింతలు వచ్చిందని కూడా స్వయంగా ప్రెస్ మీట్లో తెలియజేసినారు. అవినీతి జరిగిందో జరగలేదు అనేది న్యాయస్థానాలు తెలుస్తాయని ఆ సంగతి నాకైతే తెలియదు. కానీ ఈ ఫార్ములా కార్ రేసు కేటీఆర్కు నిర్వహించడం వలన ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చాయని చూడడం వలన ఇతని ప్రెస్ మీట్ వలన కానీ ఇతను చేసిన వ్యాఖ్యల వలన రేవంత్ రెడ్డి సర్కారు కొద్దిగా మీమాంసలో పడిందని కూడా ఒక congress పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ congress ప్రభుత్వం పైనే విమర్శలు చేయటం ఎంతవరకు సమంజసమో అర్థం చేసుకోవాలని కూడా congress పార్టీ పెద్దలు అంటున్నారు. మళ్ళా కొత్త వివాదానికి దానం నాగేందర్ తెరలేపారు. అదేంటంటే ఇటీవల కాలంలో హైదరాబాద్ నగర ప్రజలను వణికిస్తున్న హైడ్రాపై కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక డీసీపీ అధికారి వలన congress పార్టీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని, ఆ డీసీపీ ఆఫీసర్ కానీ కంట్రోల్ చేయకపోతే congress పార్టీకి మరీ ఎంతకాలం నిలవదన్నట్టుగా కూడా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ వ్యాఖ్యలు చేస్తున్నారంటే అతను congress పార్టీలోనే కొనసాగుతూ congress పార్టీ ప్రభుత్వం పైన, congress పార్టీ చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాలపై కూడా ఏ తప్పులు ఎత్తి చూపుతున్నారో తెలియట్లేదు, లేకపోతే brs పార్టీకి అంతస్తు పడుతున్నారో తెలియట్లేదు. కానీ అతను చేస్తున్న వ్యాఖ్యలు అనేది కూడా congress పార్టీలో ఒక దుమారం రేపుతున్నాయని చెప్పవచ్చును. ఈ వ్యాఖ్యల వలన అతను brs పార్టీలోకి చేరటానికి మార్గం సుగమం చేసుకోవడానికి, అదేవిధంగా గతంలో కేసీఆర్ కుటుంబాన్ని కానీ కేటీఆర్ పైన కానీ అవాకు సేవాకు పేలారు కాబట్టి అతను మళ్ళా brs పార్టీలో వాళ్ళు రానీరు కాబట్టి ఇలా సానుకూలంగా ఆ పార్టీకి కానీ కేటీఆర్ కుటుంబానికి కానీ కేసీఆర్కి కానీ మంచిగా వ్యాఖ్యలు చేస్తే తనకు మార్గం సులువవుతుందని భావించి దానం ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా అనేది కూడా హైదరాబాద్ నగర ప్రజల్లోనూ తెలంగాణ ప్రజల్లో కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ దానం నాగేందర్ congress పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుతూ congress పార్టీ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి సర్కార్ పైన చేపట్టే సంక్షేమ కార్యక్రమాలపైన విమర్శలు చేయటం ఎంతవరకు సమంజసమో తెలంగాణ ప్రజలే ఆలోచించుకోవాలని కూడా చెప్పవచ్చును.